వేదికను అలంకరించిన Janasena పార్టీ అధ్యక్షులు, మనందరి అభిమాన నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారికి, వేదికను అలంకరించిన సహచర మంత్రివర్యులు దుర్గేష్ గారికి, పెద్దలు నాగబాబు గారికి, గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులకు, Janasena పార్టీ వివిధ కార్పొరేషన్లకి చైర్మన్లు, పార్టీ కార్యవర్గంలో ఉన్నత స్థానంలో ఉన్న మన నాయకులు, మా అందరికన్నా ముఖ్యంగా మీరు మన జన సైనికులు, మన వీర మహిళలు, మనస్ఫూర్తిగా మీరు ఏ విధంగా పన్నెండు సంవత్సరాలు Pawan Kalyan గారి వెంట నడిచారో, ఆ బాటలో ఎంతోమందిని తీసుకొచ్చి రాష్ట్రానికి మీరు ఉపయోగపడ్డ పడ్డారో ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు ఈ ప్రాంగణం మాన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి స్ఫూర్తి మిమ్మల్ని నింపడానికి కోసం Pawan Kalyan గారు ప్రత్యేకంగా నామకరణం చేశారు. గతంలో అటువంటి మహానుభావులు ఏ విధంగా త్యాగం చేశారో మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం, మన పౌరుల కోసం, మీ అందరిలో కూడా ఆ స్ఫూర్తి నింపడానికి కోసం ఒక ప్రయత్నం. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వనరులు తక్కువ ఉన్న తన అనుచరులతోటి ఏ విధంగా ఆయన చాకచక్యంగా పోరాటం చేసి అనేక సందర్భాల్లో చనిపోయే పరిస్థితుల్లో కూడా భయపడకుండా ఇరవై ఏడు సంవత్సరాల్లోనే నాయకత్వం చూపించిన మహానుభావుడు అల్లూరి సీతారామరాజు గారు. ఆయన పేరుతో మనం ఈ రోజున ఈ ప్రాంగణంలో ఒక స్ఫూర్తిని నింపే విధంగా ఒక ప్రస్థానం, ఒక ప్రయాణం చేయబోతున్నాం. అదేవిధంగా ఐదు ముఖద్వారాలు వాటన్నిటికి కూడా ప్రత్యేకంగా ఆలోచించి Pawan Kalyan గారు మిమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరచడానికి కోసం చేసిన కార్యక్రమం. తెలుగు రచయిత, గొప్ప కవి, తన రచనల ద్వారా సాంఘిక పరివర్తనకు ప్రయత్నించిన మహాకవి గురజాడ అప్పారావు గారు. ఆయన స్ఫూర్తి, ఆయన మన భాష పైన ఉన్న ప్రేమ అభిమానంతో ఏ విధంగా మనందరి కోసం నిలబడ్డారో అది మీకు గుర్తు చేయడానికి కోసం ఈరోజు ఒక ముఖద్వారం ఆయన పేరు మీద కూడా Pawan Kalyan గారు నామకరణం చేశారు. అదేవిధంగా కోడి రామ్మూర్తి నాయుడు గారు ప్రముఖ మల్లయోధుడు, బలశౌలి, ఆయన అంతర్జాతీయ స్థాయిలోనే మన రాష్ట్రానికి ప్రత్యేకంగా ఆ రోజుల్లో ఎంతో కష్టపడాల్సిన సందర్భాల్లో కూడా గొప్ప పేరు తీసుకొచ్చారు.
అదేవిధంగా ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి. కానీ ఎప్పటి నుంచో ఎంతమంది దాని గురించి త్యాగాలు చేశారో, ఎంతమంది ప్రాణ ప్రాణాలు కోల్పోయారో వారిని మర్చిపోతున్నారు. అటువంటి మహానుభావుల్లో ఒకళ్ళు తెన్నేటి విశ్వనాథం గారు. విశాఖపట్నంలో సముద్ర తీరంలో ప్రత్యేకంగా ఒక ఆధునిక ఉక్కు కర్మాగారాన్ని స్థాపించడంలో ఆయన పోషించిన పాత్ర మనం ఎవరం కూడా మర్చిపోలేము, మర్చిపోకూడదు. అందుకనే ఆయన పేరుతో కూడా ఈరోజు ఒక ముఖద్వారం ఏర్పాటు చేసుకున్నాం. ఉత్తరాంధ్ర వీరవనిత నిండు గర్భిణిగా ఆ రోజు ఆమె రైతుల పక్షాన నిలబడి ఒక అద్భుతమైన పోరాటం బ్రిటిష్ సామ్రాజ్యం పనిచేశారు. ఆమె మన వీరనారి గున్నమ్మ గారు. ఆ విధంగా మనలందరినీ కూడా ఇన్స్పైర్ చేస్తూ మన చరిత్ర గురించి, మన ప్రాంతంలో త్యాగాలు చేసిన మహానుభావుల్ని గుర్తు చేసుకుని Janasena పార్టీ ప్రయాణం ఎప్పుడు కూడా ముందు సాగుతుంది.